డిసెంబర్ 4వ తారీఖు నాడు ఢిల్లీ నుంచి న్యూయార్క్ వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్ కనిష్ట ఛార్జీ 37,000 రూపాయలు. అదే ఢిల్లీ నుంచి ముంబై రావడానికి దాదాపుగా 41,000 రూపాయలు. అదేంటి, న్యూయార్క్ కన్నా ముంబై టికెట్ ఎక్కువ ఉండడం ఏంటి అనుకుంటున్నారా? దేశీయ విమాన రంగం ఎంత సంక్షోభంలో పడిందో ఈ లెక్క మనకి చాటుతుంది. దీనికి ప్రధాన కారణం ఇండిగో విమాన సర్వీసుల్లో వచ్చిన ఆటంకాలు. దేశంలోని మొత్తం విమానయాన సర్వీసుల్లోనే 60% ఇండిగో సంస్థ నడుపుతుంది. ఆ సంస్థకి దాదాపుగా 400 పైగా విమానాలు ఉన్నాయి. ఆ సంస్థ దేశంలో దాదాపు 140 చోట్లకి, అంతర్జాతీయంగా 25 చోట్లకి నిత్యం ఫ్లైట్స్ నడుపుతుంది. 2025 లెక్కలు తీస్తే ఇండిగో ద్వారా దాదాపు 12 కోట్ల మంది ప్రయాణాలు చేశారు. అంటే నెలకి కోటి మంది తక్కువ కాకుండా ఇండిగో ద్వారా విమానయానం చేస్తున్నారు. అంటే రోజుకి 3 లక్షల మంది వరకు ఇండిగో విమానాల్లోనే ప్రయాణాలు చేస్తున్నారు. అంత కీలకమైనటువంటి ఇండిగో సర్వీసుల్లో హఠాత్తుగా ఆటంకాలు ఏర్పడ్డాయి. దానికి నిర్వహణ లోపాలే ప్రధాన కారణం అనే మాట వినిపిస్తోంది. అనేక రకాల సమస్యలు ఇప్పుడు ఇండిగోని చుట్టుముడుతున్నాయి. దాంతో ఇండిగో విమాన సర్వీసుల మీద ఇప్పుడు దేశవ్యాప్తంగా అలజడి రేగుతోంది. అనేక మంది ప్రయాణాల్లో ఆటంకం కలుగుతోంది. చాలామంది మార్గం మధ్యలోనే ఉండిపోవాల్సి వస్తుంది. అనేక మంది ఎమర్జెన్సీ సర్వీసుల మీద కూడా చేరుకోవాల్సిన దానికి ఇన్ టైంలో చేరుకోలేకపోతున్నారు. దాంతో దేశవ్యాప్తంగా విమానయానం ఇప్పుడు అత్యంత అవస్థలమయంగా మారిపోయింది. దీనికి అసలు కారణం ఇండిగోకి పైలట్స్ కొరత. పైలట్సే కాదు, క్రూ కానీ లేదంటే క్యాబిన్ సిబ్బంది కానీ దొరకడం లేదు, అందుబాటులో లేదు అనే మాట కూడా వినిపిస్తుంది. పైలట్స్ లేదంటే క్యాబిన్ సిబ్బంది వీళ్ళందరికీ ఇటీవల ఎమిరేట్స్ సంబంధించిన సర్వీసుల్లో ఎక్కువ మంది చేరిపోయినట్టుగా చెబుతున్నారు. అక్కడ లభించేటువంటి వేతనాలు, ఇతర బెనిఫిట్స్ కారణంగా ఒక్కసారిగా ఇండిగోను వీడి అనేక మంది emirates airlines వైపు మళ్ళడంతో ఇండిగోకి సమస్య ఏర్పడింది. దాంతోపాటుగా మొన్నటి అక్టోబర్లో తీసుకొచ్చినటువంటి నిబంధనలు కూడా ఇండిగోకి ఆటంకంగా మారాయి. ఎవరైనా ఒక పైలట్ ఒకరోజు డ్యూటీ నిర్వహిస్తే కంటిన్యూస్గా 48 గంటలు తక్కువ కాకుండా వాళ్ళకి సెలవులు ఇవ్వాలి అనే నిబంధన ఇటీవల తీసుకొచ్చారు. దాంతో 48 గంటల పాటు పైలట్స్ సెలవులో ఉండాల్సినటువంటి పరిస్థితి రావడంతో వాళ్ళకు మళ్ళీ డ్యూటీ వేసే అవకాశమే లేకపోవడంతో పైలట్స్ కొరత ఇండిగోను వేధిస్తుంది. దాంతో ఇండిగో విమాన సర్వీసులు గాల్లోకి లేవడానికి సిబ్బంది కొరత చుట్టుముట్టింది. సిబ్బంది లేకపోవడంతో ఇప్పుడు భారతదేశంలో అనేక విమానయాన సర్వీసులు నిలిచిపోతున్నాయి. ఒకవైపు ప్రపంచవ్యాప్తంగా విమానయాన సంస్థలు అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నాయి. సాఫ్ట్వేర్ సమస్యల కారణంగా చాలా పెద్ద సమస్యని ఇప్పుడు కొన్ని విమానయాన సంస్థలు చవి చూడాల్సి వస్తుంది. సరిగ్గా అదే సమయంలో ఇండిగోకి సిబ్బంది కొరత అన్నది చాలా పెద్ద వ్యవహారంగా మారిపోయింది. దీంతో ఇప్పుడు ఈ సమస్య నుంచి ఇండిగో గట్టెక్కడం ఎలా అన్నది చాలా పెద్ద ప్రశ్న. దేశంలో ప్రస్తుతం పైలట్ల కొరత చాలా తీవ్రంగా ఉంది. సిబ్బంది కొరత కూడా వేధిస్తుంది. అందుకు తగ్గట్టుగా శిక్షణా కేంద్రాలు లేవు. శిక్షణ తీసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు కూడా బాగా ఖరీదైనటువంటి వ్యవహారం కావడంతో చాలామంది పైలట్ శిక్షణ వైపు వెళ్ళడానికి కూడా ఆసక్తి చూపట్లేదు. ఇలాంటి తరుణంలో ఇండిగో లాంటి విమాన సర్వీసులు ఇలా పదే పదే నిలిచిపోయే పరిస్థితి రావడం చాలామందిని కలవరపరుస్తుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగింది. విమాన సర్వీసులు అందుబాటులో లేకపోవడంతో ఉన్న విమాన సంస్థలకే టికెట్ రేట్లు ఆకాశాన్నంటేలా పెరిగిపోయాయి. దాంతో ప్రయాణికులు ఆందోళనకు పూనుకోవాల్సిన పరిస్థితి వచ్చేసింది. చాలా వేగంగా పెరిగినటువంటి విమాన టికెట్ ధరలు ఒకవైపు, ఒకవేళ టికెట్ అందుబాటులో ఉన్న విమానం ఫ్లై అవుతుందా లేదా అనే సందేహాలు మరొక వైపు అనేక మందిని ఇప్పుడు సతమతం చేస్తున్నాయి. దాంతో దేశీయ విమాన రంగం చాలా పెద్ద సంక్షోభాన్ని ఎదుర్కోబోతుందా అనే సందేహాలు బలపడుతున్నాయి. మరి ఈ సమస్య నుంచి గట్టెక్కడానికి ప్రభుత్వాలు ఏ రీతిన వ్యవహరిస్తాయి? నిజానికి ఇన్ని విమానయాన సర్వీసులు పెరుగుతున్నప్పుడు, దేశీయంగా విమానయానానికి బాగా డిమాండు బలపడుతున్నప్పుడు అందుకు తగ్గట్టుగా పైలట్లు, ఇతర సిబ్బందిని అందుబాటులో ఉంచే బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలి. దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు ఇల్లు తగలబడుతుంటే నుయ్యి తవ్విన సందంగా ఇప్పుడు పైలట్ల కొరత ఉంటుంటే ఇక నుంచి శిక్షణ మొదలెడితే ఎప్పటికి వాళ్ళంతా బయటకు వచ్చి సమస్య నుంచి గట్టెక్కిచ్చే ప్రయత్నం చేస్తారు అనే ప్రశ్న ఉదయిస్తుంది. ఒకవైపు కొత్త ఎయిర్పోర్ట్లు కడుతున్నాం, కొత్త ఎయిర్పోర్ట్ల ద్వారా దేశవ్యాప్తంగా విమానయానాన్ని అందుబాటులో తీసుకొచ్చున్నాం అని ఘనంగా చెప్పుకుంటున్నటువంటి తరుణంలో మరి విమాన సర్వీసులు పెరుగుతున్నప్పుడు విమాన సర్వీసులకు తగ్గట్టుగా సిబ్బంది ఉండాలి, అందుకు తగ్గట్టుగా పైలట్లు అవసరం అనే సోయి కూడా లేకుండా ప్రభుత్వ పెద్దలు వ్యవహరించినటువంటి తీరు, విమానయాన సంస్థల నిర్వాహకం అన్నీ కలిసి ఇప్పుడు సాధారణ ప్రయాణికుల్ని తీవ్రంగా సతమతం చేస్తుంది. ఇప్పుడు విమానం టికెట్ తీసుకున్నా ఎక్కడైనా గమ్యానికి చేరగలమా లేదా అనే సందేహం అందరినీ వెంటాడుతోంది. అనేక మంది ఎయిర్పోర్టుల్లో గంటల తరబడి ఎదురు చూడక తప్పని పరిస్థితి దాపురిస్తోంది. ఎంతసేపు ఎదురు చూసినా తన విమానం ఫ్లై అవుద్దో లేదో తెలియక తీవ్రంగా కలవరపడాల్సి వస్తుంది. దీని అంతటికీ కారణమైన ఇండిగో సర్వీసుల వ్యవహారంలో కేంద్ర ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకుని సమస్య పరిష్కారం కోసం తగినంత జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. తగినన్ని ఏర్పాట్లు కూడా చేయాల్సి ఉంటుంది. అప్పటి వరకు జనం మాత్రం విమానం అంటే అల్లాడిపోయే, హడలెత్తిపోయే పరిస్థితి వస్తున్నట్టుగా కనిపిస్తుంది.